అందరికీ నమస్తే. నా పేరు అనంతుల రామ్మూర్తి గౌడ్, బీసీ విద్యార్థి యువజన సంఘం రాష్ట్ర అధ్యక్షుడిగా కొనసాగుతున్నా. ఈరోజు యావత్ బీసీ సమాజానికి ఒక విజ్ఞప్తి చేస్తున్నా. ఏంటంటే, గాంధీ హాస్పిటల్లో బీసీల హక్కుల కోసం, బీసీల అభివృద్ధి కోసం, బీసీల సమస్యల కోసం ఆమరణ నిరాహార దీక్ష కూర్చున్నటువంటి ఏదైతే ఉన్నారో ఇద్దరు సిద్ధేశ్వర్, సంజయ్ గారుల ప్రాణానికి ముప్పు జరిగింది. వాళ్ళు ఈ రోజుకు 8వ రోజును కూడా పూర్తి చేసుకుంటున్నారు. వాళ్ళ ప్రాణాల గంగల కలిసే టైం వస్తుంది. అయినా కూడా ఏ ఒక్కరు కూడా స్పందించని విధానాన్ని చూస్తుంటే ఆవేదనతో ఈ వీడియో చేసి మాట్లాడుతున్నాం. ఎందుకంటే పేరుకు 65% జనాభా అని చెప్పుకుంటాం. ఈరోజు పేరుకు వందల కుల సంఘాలు ఉన్నాయి. పేరుకు ఈరోజు ప్రభుత్వాలలో కానీ, ప్రైవేట్ సైన్యంలో కానీ, వ్యాపారాలలో కానీ, విద్యాలో కానీ, రాజకీయ రంగాలలో కానీ 65% మంది బీసీలు ఉన్నారు. మరి ఒక ఇద్దరు బీసీల హక్కుల కోసం గాంధీ హాస్పిటల్లో ఆమరణ దీక్ష కూర్చుంటే ఎంతమంది వాళ్ళని పరామర్శిస్తున్నారు, ఎంతమంది వాళ్ళకు సామూహికంగా మద్దతు ప్రకటిస్తున్నారు అనే విషయాన్ని చూసినట్లయితే ఆవేదన కలుగుతుంది. ఈరోజు మనం చూస్తున్నాం, రోడ్ల మీద ఎక్కడ పోయినా కంపెనీలల్లా, కాలేజీలల్లా, హాస్పిటల్లల్లా విజిటింగ్ కార్డులను లెక్క పెట్టుకుంటే ఒక్కొక్కరి దగ్గర కట్టలు కట్టలు విజిటింగ్ కార్డులు ఉంటున్నాయి. మరి ఆర్థిక పరమైనటువంటి అంశాలల్లా కార్పొరేట్ కంపెనీల దగ్గర ఇస్తున్నటువంటి విజిటింగ్ కార్డులో ఉన్న వ్యక్తులు ఒక గంట సేపు మీ సమయాన్ని కేటాయించి ఇదే గాంధీ హాస్పిటల్కి పోయి వాళ్ళకు ఒక సామూహిక మద్దతు ప్రకటిస్తే ఎంతో ఇంకా బీసీలు భవిష్యత్తులో బాగుపడే విధానం ఉంటుందని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా రిక్వెస్ట్ చేస్తున్నా. పేరుకు మీరందరూ కూడా తెల్ల చొక్కాలు తొడుక్కొని, కార్డులు కొట్టించుకొని బయట తిరిగి పైసలు వసూలు చేయడం అనేది ఒక దుర్మార్గమైనటువంటి చర్య. అయితే ఎవరు వారిలో ఉద్యమాలు రకరకాలుగా చేయాలి. నేను చేస్తున్నాను, వేరేటోళ్ళు చేస్తున్నాను, మిమ్మల్ని చేయమని చెప్పట్లేదు. కానీ ఒక ఉద్యమకారుని నైతిక హక్కు ఏంటంటే మన హక్కుల కోసం, మన పిల్లల కోసం, మన భవిష్యత్ తరాల కోసం వాళ్ళ పిల్లలని, వాళ్ళ కుటుంబాలని తాకట్టు పెట్టి, వాళ్ళ ప్రాణాలను కూడా తాకట్టు పెట్టి మన కోసం వాళ్ళు ఆమరణ నిరాహార దీక్ష చేస్తున్నప్పుడు కనీసం వాళ్ళని వెళ్ళి మందలించట్లేదంటే ఇక మీరు ఎందుకని చెప్పి మీకు బుద్ధి ఉండాలని చెప్పేసి కూడా నేను మాట్లాడుతూ ఉన్నా. ఇక రెండవ అంశం ఏంటంటే, యావత్ బీసీ సమాజం ఏదైతుందో ఈ తెలంగాణ రాష్ట్రంలో మీరందరూ ఇళ్లలో కూర్చొని మాకెందుకులే, ఇలా సిద్ధేశ్వర్ చచ్చిపోతేంది, ఇలా సంజయ్ చచ్చిపోతేంది, రామూర్తి చచ్చిపోతేంది అని మీరు అనుకోవచ్చు. కానీ ఒక ప్రజల కోసం ఏదైతే పనిచేస్తున్నారో ప్రాణాలకు ఎవరు కూడా లెక్క చేయరు. ఇలా మీరు ఎంపీటీసీలు కావాలన్నా, జెడ్పీటీసీలు కావాలన్నా, సర్పంచులు కావాలన్నా 42% రిజర్వేషన్లు కనుక వచ్చినట్లయితే గ్రామీణ స్థాయిలో కూడా బీసీలు డెవలప్మెంట్ అవుతారు, గ్రామీణ స్థాయిలో బీసీలు చైతన్యం అవుతారు. ఇలా మనకు అసలు మీరు అడుగుతున్న బుద్ధి ఉండాలి బీసీలకు. ఇలా ఎస్సీల జనాభా ఎంత, వాళ్ళు ఎస్సీ వర్గీకరణ సాధ్యమవుతుంది వాళ్ళకు. ఎస్టీల జనాభా ఎంత, తాండాలుగా ఉన్నటువంటి వాళ్ళ ఇవాళ ప్రజలు గ్రామ పంచాయతీలుగా మార్చుకోగలిగారు వాళ్ళు. అంటే వాళ్ళ జనాభా ఎంత. మనము ఇలా బీసీల పేరుకు 60% అని చెప్పుకుంటున్నాం, కానీ కనీసం అవగాహన లేకుండా ఒక ఐక్యత లేకుండా ఒకరిపైన ఒకరు ఇలా ఈ రాగద్వేషాలకు, ఈర్ష్య అసూయలకు పోయి మనం అన్ని రకాలుగా నష్టపోతున్న విషయాన్ని మేము మీ దృష్టికి తీసుకొస్తున్నా. ఇకనైనా ఓ బీసీ మేలుకో. ఇలా హాస్పిటల్లల్లా అందరూ కూడా చావుకు తెగించి ఆమరణ దీక్ష చేస్తున్నారు. వాళ్ళందరినీ మీ అందరూ కూడా సామూహిక మద్దతు ప్రకటించండి. మీ 2 నిమిషాలు మీ సెల్లులల్లో వాళ్ళ బొమ్మలను పెట్టుకుంటే మీ కిరీటాలు ఏం పోవు. వాళ్ళు చేస్తున్న ఏదైతే ఉద్యమం ఉందో నిజాయితీగా వాళ్ళ ఉద్యమాన్ని మీరు ప్రజల ముందుకు తీసుకురమ్మని చెప్పి మీ అందరికి విజ్ఞప్తి చేస్తున్నా. ఇక అదే విధంగా గ్రామాలల్లా, ఇవాళ మండలాలల్లా, జిల్లాలల్లా మీ సామూహిక మద్దతుతోటి కనీసం ఒక్కరోజు మీరు మద్దతు ప్రకటించని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఎందుకంటే మీరు ఇలా 3 గంటలు సినిమాలలో పోతారు, 4 గంటలు బార్లలో కూర్చుంటారు, 2 గంటలు ఇవాళ ఉట్టి పింగళాలు కొట్టుకుంటా దోస్తులతోటి బజార్లలో తిరుగుతారు. అటువంటిది మన బీసీల కోసం, మన కోసం చేస్తున్న వాళ్ళ కోసం ఒక 5 నిమిషాలు కేటాయించమని మిమ్మల్ని అందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నా. ఈరోజు రాష్ట్రంలో కానీ దేశంలో కానీ బీసీల పరిస్థితి భిక్షగాళ్ళ కంటే దారుణంగా ఉంది. ఏ రకంగానంటే అన్ని రంగాలలో బీసీలను అణచివేతకు గురి చేసి మనలో ఐక్యత భావం లేకుండా, మనలో ఉద్యమ పంట లేకుండా, మనలో ఈరోజు నానా రకాల కొయ్యాటలు కొర్రాటలు పెట్టి బీసీలను అణచివేస్తున్నారు. ప్రధానంగా మనం ఏం కొట్లాడుతున్నామంటే మళ్ళీ మీకు ఒకసారి చెప్తున్నా, ఏదైతే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాకముందు ఇదే రేవంత్ రెడ్డి గారు కామారెడ్డికి వెళ్ళి ఇలా బీసీలకు 42% రిజర్వేషన్లు కల్పిస్తాం, బీసీ కుల గణ జనన చేస్తా అని చెప్పిండు. అంటే ఈరోజు దేశంలో పక్షులకు, జంతువులకు, నోరు లేని క్షీరకాలకు కూడా లెక్కలున్నాయి. ఇవాళ అదే మనం ప్రాణంతో ఉండి ఈ ప్రజాస్వామ్యంలో, కేంద్రంలో అన్ని రంగాలలో కూడా మన కష్టం, మన శ్రమతో కూడుకున్న వాటా ఉంది మనకు. అయినా కూడా మనం లెక్కించట్లేరు. ఏనాడో బ్రిటిష్ వాళ్ళు చేసిన లెక్కలే తప్ప ఈ రోజు వరకు కూడా బీసీలు ఎంతమంది, బీసీలు కులాలు ఎన్ని, ఏ కులానికి ఎంతమంది ఉన్నారు అనే విషయాన్ని ప్రభుత్వం చెప్పమంటే అంత చిన్న అంశాన్ని ఇలా భూతద్దంలో పెట్టి చూస్తుంది. అదే ఇలా మనకు ఓసీల లెక్కలు తెలుసు, అదే మనకు ఎస్సీల లెక్కలు తెలుసు, ఎస్టీల లెక్కలు తెలుసు, అందరికీ లెక్కలు ఉన్నాయి. కానీ బీసీ లెక్కలు చేయమంటే చేయట్లేదు. ఎందుకు చేయట్లేదు అనేది మేము ఈ విషయానికి వస్తే బీసీల లెక్కలు ఇవాళ తేల్చినట్టయితే రాష్ట్రంలో 65% మంది జనాభా ఉన్నారు. 65% మంది జనాభాను తేలినప్పుడు మనకు జనాభా ప్రతిపాదికన రిజర్వేషన్లు కల్పించాలని అంబేద్కర్ గారు రాజ్యాంగంలో రాసిండు కనుక ఆ ప్రకారంగా కనుక రిజర్వేషన్లు ఇస్తే ఈరోజు దేశంలో ప్రధానమంత్రులైనా, ముఖ్యమంత్రులైనా, జడ్పీటీసీలైనా, ఎమ్మెల్యేలైనా, ఎంపీలైనా మొత్తం బీసీలే ఉంటారు కనుక అప్పుడు అగ్రవర్ణాల ఆటలు నడవై కనుక వీళ్ళు జనాభా గణన చేయట్లేరు. ఇకనైనా గుర్తు చేసుకొని మీకు సబ్జెక్ట్ చెప్పినా దీన్ని ఇప్పటికైనా మీరు గుర్తుపెట్టుకొని గ్రామాలలో ఉండే ప్రజలారా, గ్రామాలలో ఉండే గ్రామీణ నాయకులారా, ఒక్కరోజు సామూహిక మద్దతు ప్రకటించండి. ఇది అదునైన సమాజం, పోరాడితే పోయేదేమి లేదు, బానిస సంఖ్యలు తప్ప. యావత్ బీసీ సమాజం వెలుగులోకి రావాలి. ప్రజలు ఆలోచించాలి. ఆలోచించి మనం ఎందుకు ఈరోజు సామూహిక మద్దతు ప్రకటించాలి, ఎందుకు మనం సంఘటితం కావాలి అని కూడా చెప్తున్నాం. మన నోరుతో అనుకుంటేనే రేవంత్ రెడ్డి చెప్పిండు 42% రిజర్వేషన్లు ఇస్తామని, రేవంత్ రెడ్డి చెప్పిండు కుల జన గణన చేస్తానని చెప్పిండు. రేవంత్ రెడ్డితో పాటుగా దేశంలో ప్రధానమంత్రి అభ్యర్థి రాహుల్ గాంధీ గారు కూడా చెప్పారు, బీసీలకు జనగణన చేయాలి, వారికి అవసరం అని చెప్పేసి. కాబట్టి వాళ్ళు చెప్పిన, వాళ్ళ నోటి నుంచి వచ్చిన మాటల గురించి మనం పోరాటం చేస్తున్నాం. కేసులు, కొట్లాటలు, పోరాటాలు ఇవి చేస్తే పోయేదేం లేదు. పోరాడితే బానిస సంకెళ్ళు తప్ప ఏం పోదన్న విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలి. ఇకనైనా తెల్ల చొక్కాలు తొడుక్కొని విజిటింగ్ కార్డులు కొట్టుకొని తిరుగుతున్న ఉద్యమ నాయకులారా, మీరు గనక సిద్ధేశ్వర్కు వాళ్ళందరూ కూడా సామూహిక మద్దతు ప్రకటించకపోతే రోడ్ల మీద తిరిగితే మీకు దేశశుద్ధులు చేయడానికైనా వెనకపోము. మిమ్మల్ని బాధ పెట్టే విషయం మాట్లాడుతున్నా కూడా నేను, ఎందుకంటే ఈ సమయంలో మనం పోరాడితే ఖచ్చితంగా మనకు రిజర్వేషన్లు సాధ్యమవుతాయి. కాబట్టి ప్రతి ఒక్క బీసీ కూడా మీ సెల్లులల్లా, మీ సోషల్ మీడియాలల్లా ఈరోజు బీసీ ఏదైతే 42% రిజర్వేషన్ ఉందో, ఏదైతే కులగణన ఉందో దానిపైన ఒక్కొక్క రోజు ఒక్కొక్కరు, ఒక్కటే రోజు మనం అందరం కూడా సామూహికంగా స్టేటస్ పెట్టినట్టయితే సోషల్ మీడియా ద్వారా ఇది ప్రజలకు వెళ్ళిపోతుందని విజ్ఞప్తి చేస్తూ, ఏదైనా మిమ్మల్ని ఇబ్బందికరంగా మాట్లాడితే నన్ను బీసీ సమాజం క్షమించాలి.